అందరికీ నమస్కారం. తెలుగు రాశి ఫలాల ఛానల్కి స్వాగతం. కొత్తగా మన ఛానల్ వృశ్చిక రాశి వారు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. రాశి వారి ఇంట్లో ఈ దేవుడు తిరుగుతున్నారు. ఈ శ్రావణంలో మీకు తప్పకుండా జరిగేది ఇదే. ఈ రాశి వారి ఇంట్లో ఏ దేవుడు తిరుగుతున్నాడు, ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, ఏ విధంగా జీవితంలో ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు జరగబోతున్నాయి అనే విషయాలు మనం ధైర్యంగా ఆసక్తికరంగా ఈ వీడియోలో వివరించానండి. తప్పకుండా వీడియోని పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. వృశ్చిక రాశి వారు ఈ శ్రావణ మాసం మీ జీవితానికే కాదండి, మీ ఆత్మకి శుభమార్గం చూపించబోతున్నది. ఎందుకంటే ఈ మాసంలో మీ ఇంట్లో ఒక శక్తిమంతుడైన దేవుడు స్వయంగా ప్రవేశించి ప్రతి తలుపు తట్టబోతున్నాడు. మీరు చివరి వరకు చూస్తేనే తప్పకుండా మీ జీవితంలో జరగబోయే అద్భుత మార్పులు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. ఈ మాసంలో మీరు అనుకోని విధంగా చేసే ప్రతి పని వెనుక శివుడు అనుగ్రహం ఉంటుంది. శ్రావణ మాసం అంటే శివుని ప్రీతికై ప్రత్యేకంగా పూజలు జరిగే పవిత్ర కాలం. వృశ్చిక రాశి వారికి శివుడి అనుగ్రహం రాబోతుందండి. కానీ ఈసారి శివుడు మీ ఇంట్లో భిక్షాటన రూపంలో తిరుగుతాడని పురాణాలు చెప్తున్నాయి. మీ ఇంట్లోకి శివుడు వస్తే ఏమవుతుందో తెలుసా? ఇంట్లోని ఆర్థిక సమస్యలు మాయమవుతాయి. కుటుంబంలో ఎప్పటి నుంచో ఉన్న గొడవలు నిశ్శబ్దంగా తొలగిపోతాయి. సంతానము, వివాహము, ఉద్యోగం లాంటి ముఖ్యమైన నిర్ణయాలు అనుకోకుండా ఆ సొల్యూషన్ అనేది మీకు తప్పకుండా సాల్వ్ అవుతాయన్నమాట. వస్తున్నారు అంటే మనం సిద్ధంగా ఉండాలి కదా. ఈ శ్రావణంలో వృశ్చిక రాశివారు ఈ 5 పనులు తప్పకుండా చేయాలి. మరి ప్రతి సోమవారం ఉదయం అభిషేకం చేయండి, నీటితో లేదా పాలతో లేదా తేనెతో. ఓం నమఃశివాయ అనేటువంటి మంత్రాన్ని 108 సార్లు తప్పకుండా జపించండి. బిల్వపత్రంతో శివార్చన చేయండి. ఇది మీ కర్మలను తుడిచివేస్తుంది. దీనులకు అన్నదానం చేయండి. శివుడి అన్నదానానికి దయామూర్తి అవుతాడు. దీపారాధన చేసి శివ తాండవ స్తోత్రం పఠించండి. మీకు శక్తి అందుతుంది. మీకు ఈ మాసంలో అంటే ఈ శ్రావణ మాసంలో ఎలాంటి మార్పులు వస్తాయంటే, ధనం అనేది ఈ మాసంలో త్వరగా ఆకస్మికంగా ధన ప్రవాహం మొదలవుతుందండి. పాత బాకీలు చెల్లిపోతాయన్నమాట. కొత్త అవకాశాలు వస్తాయి. విదేశీ అవకాశాలు, ప్రమోషన్లు సంభవం తప్పకుండా వస్తాయి ఉద్యోగపరంగా. ఇంకా ప్రేమ వివాహం పరంగా పాత ప్రేమలు తిరిగి కలుస్తాయండి. అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యపరంగా వచ్చేసి శివుడి అనుగ్రహంతో మానసిక ఒత్తిడి పూర్తిగా తగ్గుతుంది. ఈ మాసంలో ఒక అపరాధాన్ని అసలు చేయకండి. ఈ శ్రావణంలో శివుడిని చిన్న చూపు చూడొద్దండి. ఎవరిని తక్కువ చేయకండి. మనస్ఫూర్తిగా చూపించండి. నిరాశ పట్ల ఆశ చూపించండి. ఇదే శివతత్వం. ఈ శ్రావణంలో మీకు శుభ సమయాలు. శ్రావణ సోమవారాలు జూలై 28, ఆగస్టు 4, 11, 18, 25. ప్రదోషం రోజులు ఆగస్టు 6, ఆగస్టు 20. రుద్రాభిషేకానికి ఉత్తమ సమయం ఉదయం 6 గంటల నుండి 8 గంటల వరకు. మీ ఇంట్లో తిరుగుతున్నటువంటి ఆ దేవుడు ఆ మహాశివుడండి. ఆయన ఆశీస్సులతో మీరు చూసే ప్రతి దారిలో వెలుగు, విజయాలు, శాంతి నిండి ఉంటాయి. కానీ ఒకటే షరతు, నమ్మకం.
ఈ వీడియోని చూసిన మీరందరూ ఈ శ్రావణంలో శివుడి సేవలో తప్పకుండా ఉండండి. ఆయన స్వయంగా ఇంట్లోకి వచ్చి మీరు కోరింది ఇస్తున్నాడంటే అంతకన్నా ఎక్కువ మీకు తప్పకుండా ఇవ్వబోతున్నాడని అర్థం. వృశ్చిక రాశి వారికి ఈ శ్రావణ మాసంలో మీరు చేసే ప్రతి శ్వాస, ప్రతి అడుగు శివుడి దృష్టిలో ఉంటుంది. ఎందుకంటే ఈ మాసం మీరు ఎదురు చూసిన వరాల సమయం. ఈ సంవత్సరం శ్రావణ మాసం వృశ్చిక రాశి వారికి అత్యంత పవిత్రమైన మాసంగా నిలవబోతుంది. ఎందుకంటే శివుడి స్వయంగా మీ ఇంటి చుట్టూ తిరుగుతున్నాడు కాబట్టి. ఈ నెల మొత్తం మీరు ఏం అనుభవించబోతున్నారు, ఏ శుభాలు జరగబోతున్నాయి, ఏ ఏ తప్పులు చేయకూడదు అన్నీ పూర్తిగా ఇంకా తెలుసుకోండి. వీడియోని ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా చూడండి. శ్రావణం అంటే భక్తి, శాంతి, మార్పు. ఇది శివుడికి అత్యంత ప్రీతికరమైన మాసం. 2025లో శ్రావణ మాసం జూలై 25 నుంచి 5 వరకు ఉంటుంది. ఈ నెల మొత్తం జ్యోతిష శాస్త్రం ప్రకారం వృశ్చిక రాశిపై శివుడి దృష్టి అత్యంత శుభకరం. ముఖ్యంగా శివుడు మకర రాశిలో ఉండడంతో మీ ఇంటిలో శాంతి, సంపద, ఆరోగ్యం మార్గంగా వస్తాయి. పురాణాల ప్రకారం శ్రావణ మాసంలో శివుడు భిక్షాటన వేషం ధరించి భక్తుల ఇంటికి వస్తాడు. కానీ అందరింట్లోకి కాదండి, భక్తిని అక్కర్లు చేసే వారింట్లోకి మాత్రమే. వృశ్చిక రాశి వారు గత కొన్ని నెలలుగా ఎదురవుతున్న సమస్యలు, బాధలు, నిరాశలతో దేవుడిని నిస్సహాయంగా ఆహ్వానించారు. అదే శివుడి మనసును కదిలించింది. అందుకే ఈ శ్రావణ మాసంలో శివుడు మీ ఇంట్లో బహుళ రూపాలలో ప్రవేశిస్తాడు. ఒక పేదవాడిగా, ఒక ఆలోచనగా, ఒక అవకాశం రూపంలో. మీకు తప్పకుండా అంటే వారానికి వారంగా మీకు ఎలా ఫలితాలు ఉండబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటవ వారం అంటే జూలై 25 నుంచి జూలై 31 వరకు ఆరంభం ధైర్యంగా ఉంటుంది. పాత ఆందోళనలు తీరుతాయండి. వృత్తిలో మార్పు లేదా ట్రావెల్ సూచనలు కనిపిస్తాయి. శివుడి అభిషేకం చేస్తే ఒక పెద్ద సమస్య పరిష్కారం అవుతుంది. రెండవ వారం వచ్చేసి ఆగస్టు 1 నుండి ఆగస్టు 7 వరకు ఆర్థిక లాభాలు మొదలవుతాయి. ఊహించని రూపంలో డబ్బు వచ్చి పడుతుంది. కుటుంబంలో శుభ సంఘటనలు, వివాహ నిర్ణయాలు, కుటుంబ కలయికలు. ఈ వారంలో రుద్రాభిషేకం తప్పకుండా చేయండి. ఇక మూడవ వారం ఆగస్టు 8 నుంచి ఆగస్టు 14 వరకు మీకు పాత స్నేహితులు లేదా బంధువులతో పునః కలయిక ఏర్పడుతుంది. ఉద్యోగంలో మంచి వార్త, ప్రమోషన్, బదిలీ లేక కొత్త జాబ్ అవకాశాలు ఏర్పడతాయండి. శివ తాండవ స్తోత్రం పఠనం తప్పక చేయండి. ఇక నాలుగవ వారం వచ్చేసి ఆగస్టు 15 నుంచి ఆగస్టు 21 వరకు అనుకున్న లక్ష్యం సాధ్యమవుతుంది. వ్యాపార రంగంలో పెట్టుబడి లాభించనుంది. భక్తిపరంగా ఒక స్ఫూర్తిదాయకం కలుగనుంది. ఒక గురువు రూపంలో శివుడు మీకు మార్గం చూపుతాడండి. ఇక చివరి వారం ఆగస్టు 22 నుంచి ఆగస్టు 25 వరకు. వారం అంటే చివరిగా ఉండే రోజులని అర్థం. నిజమైన ఫలితాలు కలుగుతున్నాయి అనే అనుభూతి. బుధుడు మరియు చంద్రుడు కలిసి మీకు అంతరంగిక శాంతి ఇస్తారండి. ఈ రోజుల్లో శివపార్వతుల ఉత్సవాలు జరగడం వల్ల దంపతుల మధ్య ప్రేమ కూడా తప్పకుండా పెరుగుతుంది. ఇంకా ప్రత్యేకమైనటువంటి పూజలు మాసంలో మీరు చేయవలసినటువంటి ప్రత్యేక పూజలని అర్థం. ప్రతి సోమవారం తప్పకుండా రుద్రాభిషేకం లేదా నీరు, పాలు, తేనె వీటిని కలిపి చేయండి. శివ పంచాక్షరి మంత్రం ఓం నమఃశివాయ అని 108 సార్లు జపించండి. బిల్వ పత్రార్చన ప్రతిరోజు కనీసం 3 పత్రాలతో శివుడిని అర్పించండి.
పేదవారికి వస్త్రదానం లేదా అన్నదానం శివుడు ఎంతో ప్రీతి చెందుతాడండి. ఒకరోజు ఉపవాసం లేదా ఓంకార ధ్యానం ఇది మీ శక్తికి తప్పకుండా పెంచుతుందన్నమాట. ఈ మాసంలో చెయ్యకూడని తప్పులు. అసహనం అనేది అసలు చూపకండి. శివుడు సౌమ్యుడు, క్షమాశీలుడు. తల్లిదండ్రుల మాటలకు అసలు ఎదురు చెప్పకండి. దురాశతో ఎవరి విషయంలోనూ అక్రమంగా వ్యవహరించకండి. పాపకర్మల పట్ల అసహ్యం కలిగించుకోండి. శివుడి ఆశీస్సుల రక్షణ మీకు తప్పకుండా లభిస్తుంది. మీకు కలిగే మార్పులండి: మానసిక ప్రశాంతత కలుగుతుంది, ఆత్మబలం పెరుగుతుంది, ఆర్థికంగా ఉత్సాహం, ఇంకా వ్యయం తగ్గి ఆదాయం పెరుగుతుంది, సంబంధాల్లో మెరుగుదల, ప్రేమ కనపడుతుంది. శుభ సందర్భాలు వచ్చేసి వివాహం, పిల్లల విషయంలో శుభ ఫలితాలు జరుగుతాయండి. ఈ యొక్క వృశ్చిక రాశి వారి ఈ శ్రావణ మాసం మీకు శివుడు ఒక కొత్త జీవితం ఇవ్వబోతున్నాడని చెప్పుకోవచ్చు. మీరు చేసిన ఒకే ఒక పని ఆయన మీరు ఊహించని ఫలితం ఇచ్చే సిద్ధంగా ఉన్నారండి. ఈ వీడియోని తప్పకుండా ఇంకొంతమందికి షేర్ చేయండి. కామెంట్లో ఓం నమ శివాయ అని రాసి శివుడి అనుగ్రహానికి అర్హులు కండి. ఆరోగ్యం పరంగా, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆరోగ్యపరంగా శ్రావణంలో శివుడి ఆశీస్సులతో శరీర మానసిక ప్రశాంతత తప్పకుండా ఏర్పడుతుందండి. శుభ ఫలితాలు ఏంటంటే మానసిక ఒత్తిడి నుంచి విముక్తి కలుగుతుందండి. మలబద్ధక, ఆమ్లత, నిద్రలేమి వంటి సమస్యలను తగ్గే అవకాశ సూచనలు ఉన్నాయి. పెద్దలకి గుండె మరియు షుగర్, ప్రెషర్ విషయంలో రిలీఫ్ అనేది ఉంటుంది. జాగ్రత్తలు వచ్చేసి నీటి అవసరాన్ని బాగా పట్టించుకోండి. డీహైడ్రేషన్ వల్ల శరీరం బలహీనపడే ప్రమాదం ఉంది. ఉదయం శూన్యకాలంలో మంత్రం జపించండి. ఇది మీ మానసిక స్థిరత్వం తప్పకుండా ఇస్తుందన్నమాట. రాత్రి 9 తర్వాత తక్కువ తినాలి. శరీర వికాసం మేలవుతుంది. ఇంకా ఆహార నియమాలు, ఆరోగ్య ఉపాయాలు వచ్చేసి పాలు, తేనె, బెల్లం వంటివి శివుడికి అర్పించి తినడం వల్ల ఆయురార్ధ్యం తప్పకుండా పెరుగుతుంది. తినకూడని పదార్థాలు: బాగా ఆమ్లత కలిగించే ఆహారం అంటే కాఫీలు ఎక్కువగా ఎక్కువగా తీసుకోకూడదనమాట. మాంసాహారం, ఆల్కహాల్ పూర్తిగా నివారించాలి. శ్రావణ మాసంలో శివుడికి ఇవన్నీ అసహ్యం అన్నమాట. తినవలసినవి ఏంటంటే బెల్లం, గోధుమ రొట్టెలు, తులసి కలిపిన తీపి పదార్థాలు, ఇంకా దినుసులు, పళ్ళు. స్నేహితులతో కలిసి భోజనం చేసేటప్పుడు మంచి ఫలితాలంటే మీకు తప్పకుండా ఏర్పడతాయి. ప్రయాణాల విషయంలో పుణ్య ప్రయాణాల ప్రాధాన్యం. శుభ సూచనలు వచ్చేసి ఈ మాసంలో చేసే శివ దేవాలయ యాత్రలు ఎంతో శుభప్రదమండి. హిమాలయ ప్రాంతాలు, శైవ క్షేత్రాలు లేదా శివలింగ దర్శనం ఉంటే ఆత్మిక శాంతి తప్పకుండా మీకు మార్పు చెందుతుందన్నమాట. జాగ్రత్తలు వచ్చేసి ఈ మాసం చివరి వారంలో అంటే ఆగస్టు 20 తర్వాత ప్రయాణం చేయడం ఉత్తమం. వృశ్చిక రాశి వారికి శరీరానికి నీటి తేమ, ఒత్తిడికి గురి చేసే వాతావరణం ఇబ్బందికరం కాబట్టి తగిన మందులు, ఆహార సామాగ్రి తీసుకెళ్ళాలి. చూశారు కదండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. Thank you for watching.